హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని balaji handlooms నుంచి పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో ప్రతి ఐటమ్ మనకు రీటైల్ ప్రైస్లోను అదేవిధంగా హోల్సేల్ ప్రైస్లోను లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ చూస్తే క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు balaji handlooms అండి. డిస్క్రిప్షన్లో ఒక అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నారు balaji handlooms Mangalagiri అండి. లక్ష్మీ సిల్క్స్ వారి balaji handlooms Mangalagiri Tenali రోడ్లో వచ్చేసరికి కొత్త రామల ఆపోజిట్గా ఉంటుంది మన షాప్ వచ్చేసరికి. మంగళగిరి మన యూట్యూబ్లో కొట్టినా, మనకి గూగుల్లో కొట్టినా మన లొకేషన్ డైరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే మన ఈ ఈ వీడియోలో కింద నెంబర్ ఉంటుంది, దాన్ని వాట్సాప్ చేసినా సరే మన లొకేషన్ పంపిస్తాం, మీరు డైరెక్ట్గా వచ్చేయచ్చు, వెతుక్కోవాల్సిన పని లేదు. మనకి వచ్చేసరికి ప్రతి ఐటమ్ మంగళగిరికి సంబంధించి ప్రతి ఐటమ్ మన దగ్గర ఉంటుందని, మంగళగిరి కాటన్ కానీ, mangalagiri pattu కానీ, శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్. అలా ఇప్పుడు ప్రజెంట్ అయితే కొత్తగా ఒక త్రీ ఇయర్స్ నుంచి లంగా ఓణీలు కూడా మనం కొత్తగా రెడీ చేసి మొత్తం ఇంట్రొడ్యూస్ చేసాం మార్కెట్లోకి. మనకి ఈ రకాలు మొత్తం మనకి మంగళగిరిలో ఏ రకం కావాలన్నా, హ్యాండ్లూమ్ ఏ స్టైల్ కావాలన్నా సరే మొత్తం మీరు కంప్లీట్గా ఈ వీడియోలో కొన్ని రకాలు చూపిస్తాను. మీరు మా షాప్కి వచ్చారంటే అన్ని రకాలు చకచక చూసేయచ్చు. ఈ మన ఈ వీడియోలో వచ్చేసరికి పట్టు ఐటమ్స్
మనం చూస్తున్నామంటే border checks, I mean gap border or else centre checks అంటారు కదా, సెంటర్ చెక్స్ మోడల్, అంచుమలుపు అంటాం కదా, అంచుమలుపు మోడల్ అనమాట. చీర మొత్తం గ్రీన్ వస్తుంది, కింద పైన గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట. అదే గ్యాప్ బార్డర్తో పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఉంటుంది. గ్యాప్ బార్డర్ కామన్గా మనకు కనపడతా ఉంది. చీర మొత్తం సిల్వర్ చెక్స్ వస్తుంది, మొత్తం ఈ సిల్వర్ చెక్స్ వస్తుంది. గ్యాప్ బార్డర్స్ కింద పైన రెండు మ్యాచింగ్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఉంటుంది. ఏ కలర్ అయితే వస్తుందో, రాణి పింక్ ఏదైతే ఉందో, గ్రీన్ పింక్ కాంబినేషన్ ఏదైతే ఉందో అదే పింక్ కాంబినేషన్తో వస్తుంది అనమాట. దీని మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి. నేను మీకు కలర్స్ చూపిస్తాను, ఎందుకంటే దీంట్లో మెయిన్ కలర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో మొత్తం అన్ని కలర్స్ మనకి మెయిన్ కలర్స్ అనమాట. కలర్ మ్యాచింగ్లో ఎక్కడ రాజీ పడమనమాట. సో సెమీ అయినా సరే కలర్ మ్యాచింగ్ తక్కువ రంగులు చూపించినా సరే మీకు మ్యాచింగ్ కానీ ఏదైనా కానీ బాగుంటుంది. ఇప్పుడు చూస్తే మన పర్పుల్ షేడ్, ఆ పర్పుల్ చూసారా మీకు సింపుల్గా క్లాస్గా మీకు ప్యూర్లో ఏ షేడ్ వస్తుందో అదే షేడ్ వస్తుంది. దీనిలో మనకి లిమిటెడ్గా నైన్ టు టెన్ కలర్స్ చూపిస్తున్నాము, ఎక్కువ కలర్స్ కాకుండా. ఆ కలర్స్ కలర్స్ని బట్టి మనకి మారుతూ ఉంటుంది, కాంట్రాస్ట్ మారుతూ ఉంటుంది. ఇది ఎందుకంటే మనకి సెమీలో చాలామంది రేట్ తక్కువలు అడుగుతారు కదా, సో రేట్ తక్కువలు అడిగే వాళ్ళ కోసం మనకి ఈ ఐటెం వచ్చేసరికి మీడియంగా వస్తుంది, చాలా మీడియం ప్రైజింగ్లో వస్తుంది. ఎందుకంటే చాలామంది ప్యూర్లో వచ్చేసరికి నాకు రేట్ తక్కువ తెచ్చానని అంటారు. సో ఆ ఇమిటేషన్ చూపించడం కోసం మీకు ఈ ఐటమ్ ఈ వీడియో చేస్తున్నానండి. సెమీలు కూడా కొంతమంది అంటే కస్టమర్స్ ఏదైతే ఉన్నారో అటు అందరూ హై క్లాస్ ఉంటారు.
ఇప్పుడు మీ మనకి ఐటమ్ వచ్చేసరికి మంగళగిరి పట్టులో లాంగ్ బార్డర్ అండి. ఇందాక చూసిందేమో లాంగ్ బార్డర్లో రుద్రాక్ష బుటా వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు లాంగ్ బార్డర్లో చెక్స్ వస్తుంది అనమాట. ఇది కూడా మీకు చీర మొత్తం గ్రే విత్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. దీంట్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూసేద్దాము. దీనిలో వచ్చేసరికి మనకి గ్రే కానీ పింక్ కానీ అన్ని మెయిన్ కలర్సే వస్తుంది. కంప్లీట్గా కలర్స్ మెయిన్గా వస్తుంది అండ్ డార్క్ మ్యాచింగ్గా వస్తుంది. డార్క్ అండ్ ఫ్యాన్సీ మ్యాచింగ్ వస్తుంది. ఇది దీనికి కూడా ప్రైజింగ్ వచ్చేసరికి మనకి నైన్టీన్ ఫిఫ్టీ రేంజ్ పడుతుంది. లాంగ్ బార్డర్ అయినా సరే మనకి medium costing nine fifty range పడుతుంది. చాలా రీజనబుల్గా ఉంటుందండి. మీకు ఇలా దగ్గర అమ్ముకునే వాళ్ళు ఎవరు ఉన్నారంటే కనుక వాళ్ళ కోసం అయితే కనుక ఇంకా ప్రైజింగ్ చాలా తగ్గించిస్తాను. బల్క్ తీసుకుంటే కనుక ఇంకా చాలా తగ్గించిస్తాను. దాని ప్రకారం మనకి రేట్లు మారుతుంది, బట్ రీజనబుల్గా ఉంటుంది. బట్ అది మనం మీకు మీకు ఇచ్చే సరే, మీకు వీటి చూపించేదైనా సరే, మీకు చెప్పైనా సరే మ్యాక్సిమం హోల్సేల్ కాస్ట్. బట్ కొంచెం ఒక five percent ten percent variation చూపించాలి కాబట్టి నేను చూపిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు స్టాక్ పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర కొంచెం రేట్ డిఫరెన్స్ రాకూడదు కాబట్టి కొంచెం వేరియేషన్ ఉంది. బట్ ప్రైజింగ్ పరంగా అయితే మేము మార్కెట్తో పోల్చుకుంటే కనుక చాలా లీస్ట్ ప్రైజింగ్ అండి. మనకు మార్కెట్ కంపేర్ చేసుకున్నాక మీకు ఏమి ప్రైజింగ్లో తేడా రాదు. అది అది మాత్రం ఫుల్ గ్యారంటీ. కలర్ చార్ట్ కూడా మీకు మెయిన్ కలర్స్ చూసారా బాగుంటుంది.
మనం చూస్తున్నాం పైతానీ బార్డర్ అనమాట. మీకు ఏదైతే మన సెమీ స్టైల్ మనం ఏదైతే పట్టులో చూస్తున్నామో ఇది కూడా పట్టేనండి మీకు. బట్ ఏంటంటే రేట్ తక్కువ కూడా మీకు సెమీ పట్టు స్టైల్ వస్తుంది. ఇది కూడా మీకు వచ్చేసరికి మీకు ఇదిగోండి పైతానీ బార్డర్ వస్తుంది. చీర మొత్తం ఈ ప్యూర్ పైతానీ ఏదైతే ఉందో టిక్ మార్క్ అంటారు కదా, అదే స్టైల్ ప్యూర్ పైతానీ ఏదైతే ఉందో అదే స్టైల్ టిక్ డిజైన్తోనే మనకి జనరల్గా పైతాన్లో మనకి మూడు నాలుగు డిజైన్లు వస్తుంది. బట్ ఈ మనకి ప్రజెంట్ ఈ డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ మన నెక్స్ట్ వీడియోస్ మనం ఇంకా వీడియో ఇంకా మనకి డిజైన్స్ చూపిస్తాను. పైతాన్లో మనకి three to four designs ready చేస్తున్నాం అనమాట. దీని మనకి కలర్స్ వచ్చేసరికి లిమిటెడ్గానే కలర్స్ వస్తుంది. Pink, blue, sea green, cream matching. Cream matching కూడా చాలామంది అడుగుతున్నారని, ఎందుకంటే దాని చిన్న చిన్న నైట్ ఫంక్షన్స్ ఉన్నా కానీ వాళ్ళకి కొంచెం ఫంక్షన్ స్టైల్ ఉన్నా కానీ మీకు క్రీమ్ మ్యాచింగ్ అడుగుతున్నారు. బ్లూ పెసర మ్యాచింగ్ కానీ, బేబీ పింక్ అంటే చాలా క్లాస్ కాంబినేషన్. పైతానీలో మనకి ప్యూర్ వాటిలో బేబీ పింక్ కాంబినేషన్ బాగా వస్తుంది. అదే స్టైల్లో మనకి డార్క్ మ్యాచింగ్, ట్రెడిషనల్ మ్యాచింగ్ హల్దీస్కి వాటికి వాడుకునేలాగా మీడియంగా వస్తుంది. Biscuit combination, beige combination, biscuit combination అంటే Lux green combination, sea green, light pastel pista green. వీటిలో వచ్చి మనకి కలర్స్ అండ్ కాంబినేషన్స్ మారుతూ ఉంటుంది. ఇది అన్ని పైతానీ డిజైన్ అనమాట. దీనికి దీని ప్రైజింగ్ కూడా మీకు చాలా మీడియం ప్రైజింగ్ వస్తుంది. దీని ప్రైజింగ్ కూడా లీస్ట్గా వస్తుంది, నైన్టీన్ ఫిఫ్టీ రేంజ్ వస్తుంది, టూ థౌసండ్ బిలో రేంజ్ అనమాట. మీకు చూపించే ఐటమ్ సరే మీకు ఎయిటీన్ ఫిఫ్టీ నుంచి two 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 three range వస్తుంది. కొంచెం హెవీ బుటాలు వస్తే కానీ కొంచెం కాస్టింగ్ పెరుగుతూ వస్తుందండి. మీకు మీడియం రేట్లో బాగా పెట్టుబడులకు బాగుంటుంది. మనం చూస్తున్నామండి మనకి ప్లెయిన్ పట్టు స్టైల్ మీద ఈ కడ్డీ బార్డర్ వచ్చేసరికి మీకు నిజాం బార్డర్ కడ్డీ బార్డర్ ఉంటుంది కదా, దాని మీద ఈ ఇక్కత్ డిజైన్ అనమాట. Self ikat design or Katari design అంటారు. చీర మొత్తం కంప్లీట్గా మీకు కటారి డిజైన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. పళ్ళు అయితే చిలకపచ్చ మ్యాచింగ్ ఉందో అదే స్టైల్ మ్యాచింగ్తో కాంట్రాస్ట్గా బ్లౌజ్ వస్తుంది అనమాట. మీకు ఇది వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఉంటుంది.
దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. చాలా లిమిటెడ్ కలర్స్ అండి. ఇందులో మనం వచ్చేసరికి టెన్ టు ట్వెల్వ్ కలర్స్ వస్తుంది. బట్ మనం సెలెక్టివ్గా మన మ్యాచింగ్ అన్నీ సెట్ అవ్వగా అందరూ మనకు ఇష్టపడరు కాబట్టి మెయిన్ కలర్స్ ఏదైతే ఉందో, మెయిన్ మ్యాచింగ్ ఏదైతే ఉందో అవే ఎక్కువ రెడీ చేస్తూ ఉన్నాము. ఇలా మీకు ఎల్లో మ్యాచింగ్ కానీ, మీకు గ్రే మ్యాచింగ్ కానీ, బ్లూ మ్యాచింగ్స్, ఇలా మ్యాచింగ్స్ అయితే కనుక కొన్ని కొన్ని సెట్ అవుతాయి, కొన్ని కొన్ని సెట్ అవ్వండి. అలా లైట్ మ్యాచింగ్స్ అయితే కనుక కటారి డిజైన్లో బాగుంటుంది. ఇదిగోండి, అలా వైట్ మ్యాచింగ్ వచ్చినప్పుడు మాత్రం దాని లుక్ డిఫరెంట్గా ఉంటుంది, దానికి ప్యాటర్న్ కూడా చాలా గ్రాండ్గా కనపడుతుంది. లైక్ క్రీము చిలక పచ్చ ఇలా మ్యాచింగ్ అనుకోండి బాగుంటుంది. దీని కూడా చాలా రీజనబుల్ ప్రైసింగ్ అని కటారి మ్యాచింగ్. ఇది కూడా మీకు నైన్టీన్ హండ్రెడ్ రేంజ్ అనమాట, ఎయిటీన్ ఫిఫ్టీ నైన్టీన్ హండ్రెడ్ అదే రేంజ్లో ఉంటుంది. మీకు ప్రైజింగ్ అయితే కనుక మీకు ఇంచుమించు అన్నీ ఒకటే ప్రైజింగ్. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులోనే మీకు హెవీగా మొత్తం ఫుల్ చెక్స్ వస్తుంది, పెద్ద బార్డర్ ఫుల్ చెక్స్ వస్తుంది అనమాట. దీని వచ్చేసరికి మీకు కొంచెం జరీ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. చీర మొత్తం ఫుల్ టిష్యూ కూడా వస్తుంది. బార్డర్లో వచ్చేసరికి గడి కానీ బార్డర్లో డోరియా డోరియా ప్యాటర్న్ వస్తుంది, మొత్తం రుద్రాక్ష స్టైల్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అనమాట. సో ఇది వచ్చి మనకి టిష్యూ ఎక్కువ జరీ ఎక్కువ పడటం వల్ల కొంచెం మనకి మనకి టూ అబోవ్ రేంజ్ పడుతుంది. మీకు దీని ప్రైజింగ్ వచ్చేసరికి టూ టూ రేంజ్ పడుతుంది అనమాట. దీంట్లో మనకి మెయిన్ కలర్స్ వస్తుంది, మెయిన్ హెవీ కలర్స్ వస్తుంది మనకి. దీనికి వచ్చేసరికి పెద్ద పెద్ద కలర్ హెవీ కలర్స్ వస్తుంది. దీని దీని వచ్చి మనకి టూ టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్ వస్తుంది. రుద్రాక్ష మీద మొత్తం కంప్లీట్ టిష్యూ చెక్స్ లాగా వస్తుంది. ఇది కూడా మీకు అదే స్టైల్ అనమాట. అవే స్టైల్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా చెక్స్ డోరియా మొత్తం అడ్డు డోరియా రేట్ వస్తుంది. సో మీకు ప్రైజింగ్ కూడా మీకు ఇంచుమించుగా ఒకటే స్టైల్ ఒకటే రేట్ వచ్చేస్తుంది అనమాట. మీకు మొత్తం చీర మొత్తం చాలా మంది డోరియా, ఎందుకంటే లాంగ్ బార్డర్స్ బాగా కొంచెం టిష్యూగా వాడేవాళ్ళు మాత్రం ఇది బాగా ఇష్టపడుతున్నారు. కలర్ మ్యాచింగ్స్ కూడా మీకు డార్క్ మ్యాచింగ్స్, సెల్ఫ్ మ్యాచింగ్. ఇది మెయిన్గా వచ్చేసరికి అంటే మీకు మీడియం రేట్లో లాంగ్ ఫ్రాకులకి బాగుంటుందండి. లాంగ్ ఫ్రాకులకి చాలా తక్కువలో అవుతుంది కాబట్టి ఖర్చు కూడా మీకు మీడియంగా బాగుంటుంది. గ్రాండ్లోకి జరీ ఎక్కువ కనపడుతుంది మీకు. దాన్ని మంగళగిరి సెమీ పట్టులోనే కంచి బార్డర్ అనమాట. మీకు గ్రీన్ చూపిస్తున్నాను ఎందుకంటే మీకు గ్రీన్ ఎక్కువ చాలామంది ఇష్టపడతారు అండ్ చాలామంది మెయిన్ కలర్స్ బాగా ఇష్టపడతారు కాబట్టి కొంచెం మీకు మీడియం రేంజ్లో సో డార్క్ కలర్ చూపించాను అనుకోని మీకు బాగా జరీ కనపడుతుంది. సో అందుకని మీకు చూపిస్తున్నాను. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అనమాట. చే పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు వస్తుంది మీకు. ఎప్పుడైనా సరే మీకు లైన్స్ పళ్ళు మన మంగళగిరి దాంట్లో ఎలా లైన్స్ పళ్ళు వస్తుందో అదే స్టైల్లో అదే టైప్లో లైన్స్ పళ్ళు ఖచ్చితంగా వస్తుంది. దీంట్లో కూడా కంప్లీట్ మెయిన్ కలర్స్ మీకు మీకు లైట్ కొంతమంది ఫ్యాన్సీ కలర్స్ కావాలంటే కనుక ప్రోగ్రామ్ ఏదైనా బల్క్ ఆర్డర్స్ ఏదైనా కావాలంటే కనుక ప్రోగ్రామింగ్ ఇస్తే ప్రోగ్రామింగ్ చేస్తే కనుక అది రెడీ చేయొచ్చని ప్రాబ్లం లేదు. ఎంత క్వాంటిటీ అయినా సరే అది మీకు మీడియంగా రెడీ చేసుకుంటూ ఉండొచ్చు. అదే స్టైల్లో మీకు ప్రైజింగ్ కానీ క్లాత్ కానీ మారుతూ ఉంటుంది. ఇవన్నీ మీకు కంచి బార్డర్లో ఇవన్నీ కలర్స్ అనమాట. మీకు approx ten to twelve colours చూపిస్తున్నాను. దీంట్లో మనకి కలర్ చార్ట్ కూడా మనకి రెగ్యులర్గా ఇదే వచ్చినా సరే బట్ కలర్ మ్యాచింగ్ అయితే కనుక మారదని, ఎందుకంటే మీకు బార్డర్ హైలైట్ అవ్వడం కోసం మనకి మ్యాచింగ్ ఎలా అయితే చూసుకుంటామో అదే స్టైల్లో మ్యాచింగ్ చూసుకుంటాము. దీనికి కూడా ప్రైజింగ్ వచ్చి మీకు నైన్టీన్ ఫిఫ్టీ రేంజ్ అండి, మీడియం రేంజ్ వస్తుంది. చాలా రీజనబుల్గా ఉంటుంది ప్రైజింగ్ అండ్ కాస్టింగ్ కానీ.
మనం చూస్తున్నామండి మంగళగిరి స్టైల్లోనే మీకు ఫుల్ టిష్యూ కంచి బార్డర్ వస్తుంది, కుప్పడం కంచి బార్డర్ వస్తుంది. అండ్ చీర మొత్తం ఫుల్ టిష్యూ వస్తుంది, ఆల్ ఓవర్ బుటా వస్తుంది, కంప్లీట్ ఫుల్ బుటా వస్తుంది. మొత్తం కంప్లీట్ డాలర్ బుట్ట, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా డాలర్ బుటా వస్తుంది. రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ విత్ కంచి బార్డర్ కూడా మీకు చీర మొత్తం రన్నింగ్ ఉంటుంది అనమాట. దీని మీద ఇది వచ్చి మనకి మార్కెట్లో ప్రైజింగ్ వచ్చేసరికి ప్యూర్ ఐటమ్ అయితే కనుక మనకి సెవెన్ సిక్స్ ఫైవ్ సెవెన్ అలా మీకు ప్యూర్ ఎక్కువ నడుస్తూ ఉంటుంది, ఆ రేంజ్ నడుస్తూ ఉంటుంది. ఇది వచ్చి మనకి సెమీ అయినా సరే cloth and quality and material ఇది కూడా మనకి ఎక్కడ మీకు తేడా ఉండదండి. మీకు డ్యూరబిలిటీ కానీ ఎక్కడ మీకు ఇబ్బంది ఉండదు, వాడుకోవచ్చు. ఫినిషింగ్ కూడా మీకు గ్రాండ్ లుక్కే ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. దీని ఫొటోస్ కొంతమంది మన కస్టమర్స్ పంపించారు, మన కస్టమర్స్ తీసుకొని మన వాళ్ళ ఫంక్షన్లో వాళ్ళు కట్టి మనకు పంపించారు. సో అవి కూడా మన ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి, అవి మనకు చూడొచ్చు కావాలంటే. దీని దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు టూ ఫైవ్ రేంజ్ అండి, కంప్లీట్గా చాలా రీజనబుల్గా ఉంటుంది. కలర్ కూడా కాంబినేషన్స్ కూడా మీకు చాలా క్లాస్ కాంబినేషన్స్. దీనిలో స్నఫ్ పళ్ళు మీకు తక్కువ అండి, అదే స్టైల్లో స్నఫ్ పళ్ళు ఏదైతే ఉందో రాణి కలర్ మ్యాచింగ్తో వీటి స్నఫ్ పళ్ళు డిజైనింగ్ కానీ బార్డర్స్ కానీ వస్తుంది. Lemon yellow matching, cream matching, colour matching పరంగా అయితే కనుక అది నెంబర్ వన్గా ఉంటుందండి. చాలామంది ట్రెడిషనల్ కలర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్రెడిషనల్ కలర్స్ మొత్తం మన దీంట్లో దీంట్లో సెట్ అయ్యేలాగా ఉంటుంది. ఇవన్నీ మీకు టెన్ టు ట్వెల్వ్ కలర్స్ వస్తుందండి కలర్ మ్యాచింగ్. మీకు ఏదైనా కావాలంటే మా మీకు చాలా ఫ్లెక్సిబుల్గా రీజనబుల్గా ఉంటుందండి. ఐటమ్ అయితే కానీ చాలా డిఫరెంట్ ఐటమ్, రిచ్ పళ్ళు అండ్ ఆల్ ఓవర్ బుటా వస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ని చూపిస్తున్నానండి. మనకి ఇలాగ బార్డర్ పెద్దగా వచ్చి చాలా బాగుంటుందండి శారీ. శారీని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ కలర్ వచ్చేసి మనకు బ్లూ కలర్ వస్తుందండి. కలనేతలో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. త్రీ బార్డర్స్ అయితే వస్తాయండి. కడ్డీ బార్డర్, పీకాక్ బార్డర్, ఆ తర్వాత ఇలాగ చెక్స్ వచ్చి ఒక బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ అయితే. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మనకి ఇరవై ఒక్క వందలు పడుతుందండి. పైన కూడా పీకాక్ బార్డర్ వస్తుందండి. ఇప్పుడు వీటిలో అవైలబుల్ కలర్స్ని చూపిస్తున్నాను. నేను చూపించే శారీస్లో ఏమైనా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. వాళ్ళు మీకు అవైలబుల్ కలర్స్ పెడతారు. మీకు నచ్చిన ఐటమ్ని మీరు బుక్ చేసుకోవచ్చు. రిప్లై ఇవ్వడానికి కొంచెం లేట్ అయితే పడుతుందండి, ఎందుకంటే షాప్లో బిజీగా ఉండడం వల్ల కొంచెం లేట్గానే రిప్లై ఇస్తారు. మీరు పెట్టిన వెంటనే రిప్లై కావాలి అంటే అయితే రాదండి, కొంచెం లేట్గానే రిప్లై ఇస్తారు. శారీ ప్రైస్ వచ్చేసి ఇరవై ఒక్క వంద పడుతుందండి. శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో చాలా బాగున్నాయండి లుక్ వైజ్ కూడా. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching the video.